Hi, hello, welcome to Jaakshini creation. నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి పాములేరు ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ ఎలా ఎంజాయ్ చేసామో మీరే చూడండి. ఎంజాయ్మెంట్లో భాగంగా వెళ్తూ వెళ్తూ ఇలా వెహికల్లో అంత్యాక్షరి ఆడుకుంటూ వెళ్ళాము. చేస్తూ పాములేరు అయితే చేరుకున్నాము. లోపలిగా ఏమేమి ఎంజాయ్ చేసామో మీరే చూడండి. ఓన్లీ లేడీసే వచ్చామండి. మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా అది చూసి నెక్స్ట్ మీరు కూడా అక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకోండి. చాలా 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 బాగుంటుంది. అందరూ స్పెట్స్ పెట్టుకున్నారు, ఎక్కడి నుండి అనుకుంటున్నారో మేము వచ్చే దారిలో కున్నాము. వన్ బై వన్ welcome చెప్తూ లోపలికి ఎంట్రీ అయ్యాము. వచ్చింది కదా అంతా మరి ఇలా డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేసాం. ఇంకొక కామెడీ ఏంటో తెలుసా, ఆ డీజే మాది కాదండి, పక్కన వాళ్ళది. పాటలు వస్తున్నాయి కదా అని మేము కూడా కలిసి డ్యాన్స్ వేసాము. ఏదైతే మనకు కావాల్సిన సాంగ్స్ అంతే కదండి. హైలైట్ ఏంటంటే వాళ్ళు డీజే వాళ్ళు కూడా మాకు నచ్చిన సాంగ్స్ ప్లే చేశారు. అయినా నిజం చెప్పాలంటే ఇలాంటి ఎంజాయ్మెంట్ ఎప్పుడో ఎప్పుడో వస్తుందండి, వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలి. ఇలా డ్యాన్సులు వేస్తూ వేస్తూ మాకు అలసట వచ్చే వరకు వేస్తూనే ఉన్నాము. కానీ మేము ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరూ నాకంటే పెద్దవాళ్ళేనండి ఏజ్లో, కానీ నాతో కలిసి చాలా ఫ్రీగా ఉంటారు వాళ్ళు. మీరు కూడా ఇలా ఏదైనా సండే కానీ మీకు కుదిరిన రోజు ఒకరోజు ఇలా టూర్ ప్లాన్ చేసుకోండి. ఈ ప్రశాంతత అనేది ఉండదండి. ఏదో ఒక సమస్య రూపంలో ఇబ్బంది పడుతూనే ఉంటారు. మెంటల్ టెన్షన్స్, ఏ టెన్షన్స్ పోవాలన్నా కానీ ఇలా ఫ్రెండ్స్ కానీ మనకి తెలిసిన వాళ్ళు కానీ కలిసి ఇలా బయటికి ఎప్పుడైనా ప్లాన్ చేసుకొని వెళ్ళారంటే అసలు మీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇక్కడ ఏరియా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వాటర్ ఇష్టపడే వాళ్ళకి వాటర్లో ఆడుకునే అవకాశం ఉంటుంది, ప్లస్ పీస్ఫుల్గా ఏరియా ఉంటుంది, గ్రౌండ్లా మంచిగా ఉంటుందండి. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ ప్రియారిటీ మాత్రం ఈ పాములేరు చూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది మనకి.
మొత్తానికైతే డ్యాన్సులు సాంగ్స్తోని ఎంజాయ్ చేసి ఇక లంచ్ టైం అయిపోయింది. లంచ్ చేసుకొని ఇక వాటర్ దగ్గరికి ఆడదాం. ఇక మొత్తాన్ని వాటర్లోకి వెళ్ళి ఫుల్ ఫుల్గా ఆడాము. చూసారా ఎలా చేస్తున్నారో, కోతి కోతిగా చేసామండి అసలు ఘోరంగా. జెంట్స్ లేరు కదా, ఓన్లీ లేడీస్ కదా. ఇక మంచిగా ఫ్రీగా ఎంజాయ్ చేసాము. కబడ్డీ ఆడుకున్నాము, నెక్స్ట్ టెన్నికైట్ ఆడాము, రింగ్ తెచ్చుకొని టెన్నికైట్ ఆడుకున్నాము. నెక్స్ట్ ఇంకా చాలా రకాల గేమ్స్ ఆడుకున్నాము. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేనే కట్ చేశాను. మొత్తానికి మా టూర్ కంప్లీట్ అయిపోయింది. ఇక రిటర్న్ ఓకే అండి, అన్నీ షేర్ చేసుకున్నానే అనుకుంటున్నా. ఏమన్నా మర్చిపోతే మాత్రం కమెంట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఇంకా మరెన్నో కావాలనుకుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.